ఉద్యోగుల DA బకాయిలు చెల్లించండి. CCSEA contributory pension scheme ఉద్యోగుల DA బకాయిలు విడుదల చేయాలని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ కోరారు. గత ప్రభుత్వంలో DA బకాయిలు చెల్లించకుండానే ఆదాయపు పన్ను మినహాయించారని, గత 4 ఏళ్లుగా ఈ బిల్లులు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయని అన్నారు. 2023కు సంబంధించిన 34 నెలల DA బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, బిల్లును సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసినా కూడా చెల్లింపులు జరగలేదని పేర్కొన్నారు. సిపిఎస్ ఉద్యోగులు ఆదాయ పన్ను చెల్లించిన 60 నెలలు DA బకాయిలు, 2023కు సంబంధించిన 34 నెలల DA బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే 94 నెలలకు సంబంధించిన DA బకాయిలను అయితే ఖచ్చితంగా విడుదల చేయాలని వీరైతే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.